నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 4వ అధ్యాయం బౌద్ధ జీవన విధానం లోని జ్ఞానము, న్యాయము, సత్సాంగత్యము ల గురించి తెలుసుకుందాం. వివేకవంతుడివై న్యాయ ప్రవర్తనతో సత్సాంగత్యమునే కోరుకో. ఇదే బౌద్ధ జీవన విధానం. ఏది చేయుట మంచిది కాదో సకారణంగా తెలుపగలవాడు నీకు తటస్థించినట్లయితే గుప్త నిధుల ఆచూకీ తెలిసిన వాడిని అనుసరించినట్లుగా నీవు అతనిని అనుసరించు. అలా చేసినట్లయితే నీకు మేలు కలుగుతుందే కానీ కీడు వాటిల్లదు. అలాంటి వాడు నిన్ను మందలించవచ్చు, బోధించవచ్చు, ఏది చేయ దగదో నీకు హితవు చెప్పవచ్చు. అలాంటి వ్యక్తిని మంచివారు ప్రేమిస్తారు, చెడ్డవారు ద్వేషిస్తారు. చెడు కర్మలు చేసేవారితో స్నేహం చేయకు, హీనులైన వారితో చెలిమి చేయకు, సద్ధర్మ వర్తనుల స్నేహాన్నే కోరుకో. ఉత్తములైన వారే స్నేహపాత్రులు. ధర్మసారాన్ని గ్రహించిన వాడు పునీత మనస్కుడై మహా ఆనందభరితుడై అవుతాడు. అర్హతుడైన వాడు బోధించే ధర్మాన్నే ఉపాసకుడు అనుసరించాలి. బావి త్రవ్వువారు నీటిదరి చేరు వరకు త్రవ్వుకుపోతారు. కర్రను బాగా వంచినప్పుడే విల్లు అవుతుంది. వడ్రంగి మాకును మలిచి వస్తురూపంలోకి తెస్తాడు. వివేకుడైన వాడు కృషితో పరిణితి చెందుతాడు. పెనుగాలికి కొండ కదలనట్లు వివేకులైన వారు ప్రశంసలకు విమర్శలకు చలించరు. నీటితో నిండిన సరోవరం ఎంత నిశ్చలంగా ఉంటుందో ధర్మబోధనను ఆస్వాదించువారు సైతం అలా నిశ్చలత్వాన్ని అలవర్చుకుంటారు. సకల విధాల స్థితిగతుల్లోనూ ఉత్తములైన వారు ముందుకు సాగిపోతూనే ఉంటారు. వివేకవంతులైన వారు కేవలం ఇంద్రియ సుఖాల కోసమే సంభాషించరు. సుఖాలకు పొంగిపోరు, దుఃఖాలకు కృంగిపోరు. పాప పరిపక్వత అయ్యేంత వరకు తాను చేస్తున్నది తేనె వలెనే బహుప్రీతికరంగా కనిపిస్తుంది. కానీ తన చెడు కార్యాల ఫలితం పరపక్వమైనప్పుడు బుద్ధిహీనుడు దుఃఖపాలవుతాడు.
మూర్ఖుడైన వాడు తాను చేస్తున్నవి దుష్కార్యాలని గ్రహించలేడు. కానీ దుష్కార్యావర్తుడైన వాడు తన చేష్టల చేతనే దహింపబడతాడు. మేల్కొన్న ఉన్నవాడికి రాత్రి సుదీర్ఘమైనదిగా కనిపిస్తుంది. అలసిపోయిన వాడికి మైలు దూరమే సుదూరంగా తోస్తుంది. సద్ధర్మం ఏదో తెలుసుకోలేని వాడికి జీవితం అనంతమైనదిగా అనిపిస్తుంది. ప్రయాణికుడు మార్గమధ్యంలో తనకంటే మంచివాడు లేక తనంతటి మంచివాడు తటస్థించనప్పుడు తాను ఏకాకిగానే పయనించడం శ్రేయస్కరం. మూర్ఖుడితో సహయాత్ర మంచిది కాదు. ఈ సంతానం నాది, ఈ సంపద నాది అనే ఆలోచనతో మూర్ఖుడైన వాడు యాతనల పాలవుతాడు. నీవే నీకు చెందనప్పుడు సంతానం, సంపద నీకెలా చెందుతుంది? తెలివిహీనుడు తాను తెలివిహీనుడనని గ్రహించగలిగితే ఆ మేరకు తాను తెలివైన వాడే. కానీ తెలివిహీనుడు తాను వివేకవంతుడని భావిస్తే వాడు మూర్ఖుడే. రుచికరమైన పానీయంలో గరిటి ఎన్నిసార్లు కలయబెట్టబడినా అది పానీయము రుచిని గ్రహించగలగనట్లే బుద్ధిహీనుడు తన జీవితాంతం వివేకవంతుడని అనుసరించినా గ్రహించలేడు. తెలివైన వాడు వివేకవంతులతో ఒక గడియ కాలం గడిపినా పానీయం నాలుకకు తగలగానే దాని రుచి అది గ్రహించినట్లు సత్పురుషుడు గ్రహించగలుగుతాడు. విషయ గ్రాహ్యతాశక్తి తక్కువగా ఉన్నచో వారికి వారే గొప్ప శత్రువులు. ఎందుచేతనంటే వారు చేసే చెడు కార్యాల ఫలితంగా దుష్ఫలితాలను ఎదుర్కొంటారు. ఏ పని చేసినందువలన ఆ తర్వాత పశ్చాత్తాపంతో దుఃఖించి కన్నీళ్లు కార్చవలసి వస్తుందో అలాంటి కార్యం తాను చేయదగినదిగా గుర్తించవలెను. ఏ పని చేసినందువలన పశ్చాత్తాపం చెందవలసి అవసరం ఉండదో, ఏ కార్యం చేసిన కారణంగా సత్ఫలితము సంతోషము లభించునో అది ఉత్తమ కార్యమని గుర్తించు. దుష్కార్యం చేసిన వెంటనే దాని దుష్ఫలితం కనిపించనప్పుడు మూర్ఖుడికి ఆ కార్యం తేనెవలే మధురంగా తోస్తుంది. కానీ ఆ దుష్కార్య పర్యవసానం పరిపక్వం కాగానే ఆ మూర్ఖుడు దుఃఖితుడై కష్టాల పాలవుతాడు. తాను చేసినది దుష్కార్యమని మూర్ఖుడైన వాడు గుర్తించనాటికి అది దుఃఖభారంలో ముంచివేస్తుంది. అది తన భవిష్యత్తును నాశనమనర్చడమే కాక తన తలనంటి విడవకుండా పీడిస్తుంది. మూర్ఖుడైన వాడు కల్పిత ప్రతిష్ట కోసమై ప్రాకులాడుతాడు. భిక్షువుల కంటే ముందు తానే గౌరవింపబడాలని, బోధనాలయాల్లో ప్రభువులా కీర్తింపబడాలని, సామాన్యులచే పూజింపబడాలని కోరుతాడు. తల తెల్లబడినంత మాత్రాన తాను పెద్ద మనిషి కాడు, తాను వృద్ధుడవుతాడు. కనుక తాను ముసలి నిరుపయోగి మాత్రమే. ఎవరైతే సత్యవంతుడో, గుణవంతుడో, దయ, అనుకువ, కలుపుగోలతనం కలిగిన వాడై, నిర్మలుడై, వివేకవంతుడై ఉంటాడో అతన్నే పెద్ద మనిషిగా గుర్తించు. అసూయపరుడై, పిసినిగొట్టు అయి, నిజాయితీ లేనివాడై, గౌరవహీనుడై, వదరబోతై అందగాడైనంత మాత్రాన గౌరవనీయుడు కాలేడు. అలాంటి అవలక్షణాలన్నింటికీ అతీతుడై వాటిని సమూలంగా తన నుండి దూరం చేసుకోగలిగి ద్వేషాన్ని విడనాడి వివేకవంతుడవుతాడో అలాంటి వ్యక్తియే గౌరవనీయుడు. తాను అనుకున్నది హింసాత్మకంగా సాధించడం సమంజసం కాదు. ఎవరైతే యుక్తాయుక్త వివేచనతో, విషయగ్రాహ్యతతో ఇతరులని హింస ద్వారా కాక ధార్మిక విధానంలో నడిపి ధర్మాన్ని పరిరక్షించగలుగుతారో అతని వివేకతతో కూడిన కార్యమే సమంజసమైంది. అనగా అతిగా మాట్లాడినంత మాత్రాన తాను విషయ పరిగ్రాహి కాలేడు. ఎవరైతే ప్రశాంత చిత్తంతో ద్వేషానికి, భయానికి అతీతుడు కాగలుగుతాడో తానే విషయ పరిగ్రాహి అని గుర్తించవలెను. ధర్మాన్ని గూర్చి తెలుసుకున్నది పరిమితమైనప్పటికీ ఎంతో తెలిసిన వాడిలా మాట్లాడేవాడు వాస్తవంగా ధర్మాన్ని బలపరిచేవాడు కాడు. ధర్మాన్ని గూర్చి పూర్తిగా అవగాహన చేసుకుని ధర్మానుసరుడై ఉన్నవాడే ధర్మాన్ని బలపరిచేవాడవుతాడు. నీ వెంట నడుస్తున్నవాడు వివేచన కలిగిన వాడైనట్లయితే, తాను వివేకి, ప్రమత్తుడు అని నువ్వు గుర్తించినట్లయితే ఎంతటి అపాయమును ఎదుర్కొనేందుకైనా సంసిద్ధుడవై సంతోషంగా నీవు అతడిని వెంబడించు. నీ వెంట నడుస్తున్నవాడు వివేచన లేనివాడైనట్లయితే వివేకంతో ప్రమత్తుడవై అడవిలో ఏనుగును వదిలినట్లుగా గెలిచిన రాజ్యాన్ని రాజు విడనాడినట్లు నీవు అతడిని విడనాడి ఒంటరిగానే ప్రయాణం సాగించు.
మూర్ఖుడితో సహజీవనం కంటే ఒంటరిగా జీవించటే మేలు. ఏ చింత లేకుండా ఏకాంతంగా ఏనుగు అడవిలో సంచరించినట్లే నీవు ఏకాకివై పాపకార్యాలకు దూరంగా ఉండి పరిమిత కోరికలతో జీవించటే మేలు. నీ స్నేహితులు సంతోషదాయకమైన వారైతే వారితో సాంగత్యం సంతోషకరమైనదే. కారణమేదైనా కార్యం మంచిదైతే మరణ సమయం వరకు మంచి పని చేయగలిగితే అన్ని విధాలైన బాధలను విస్మరించడమే సంతోషదాయకం. మాతృత్వం సంతోషభరితమైనది, పితృత్వం ఆనందదాయకమైనది. శ్రమణుడు కాగలిగిన వాడు ధన్యుడు. వృద్ధాప్యం వరకు శీలాచరణ సుఖదాయకమై తోడై ఉండగల మంచి లక్షణం. అచంచలమైన విశ్వాసం ఆనందదాయకమైనది. ప్రజ్ఞను పొందడం సంతోషదాయకమైనది. అన్ని విధాలైన పాపాలకు అతీతంగా ఉండగలగడం సంతోషం. మూర్ఖులను వెంబడించి నడుచువాడు సుదీర్ఘయాత్రలో కష్టాల పాలవుతాడు. మూర్ఖునితో ప్రయాణం శత్రువును వెంబడించినట్లుగా బాధాకరమవుతుంది. వివేకులతో కలిసి ప్రయాణించడం ఆత్మీయులైన వారితో కలిసినట్లే ఆనందదాయకమవుతుంది. అందుచేత వివేకులు, వివేచనాపరులు, విజ్ఞత కలిగిన వారు, సహనశీలురు, బాధ్యత కలవారిని ఎన్నిక చేసుకొని నక్షత్ర వీధిలో చంద్రుడు పయనించినట్లు వారిని అనుసరించాలి. ఆడంబరత కోసమే గాని, సరదాల కోసమే గాని, కామేచ్ఛతో కానీ ఎవ్వరినీ అనుసరించకు. అప్రమత్తతో కలిసి జీవించడమే ఆనందకరం. అప్రమత్తతో ఆడంబరాలను విడనాడి వివేకి కాగలిగితే అలాంటి వాడు జ్ఞాన సముపార్జనలో అత్యున్నత స్థాయికి చేరగలిగినప్పుడు కొండపై నుండి క్రిందకి ఉన్నవారిని చూసినట్లు ఎలాంటి చింతలు లేకుండా అధో స్థాయిలో చింతలతో కొట్టిమట్టాడుతున్న మూర్ఖులు కనిపిస్తారు. ప్రమత్తులలో అప్రమత్తత, నిద్రావస్థలో ఉన్నవారిలో మెలకువగల వివేకులు అసమర్థులను అధిగమించి ముందుకు పోగలుగుతారు. కాబట్టి మంచివారిని అనుసరించాలి, తెలివిగా ఆలోచించి న్యాయంగా ప్రవర్తించాలి. ధర్మాన్ని పాటించడం ముఖ్యం. మంచిని అనుసరించి జీవించాలి. ఏది మంచిదో తెలుసుకోవాలి. మంచి మార్గంలో చూపేవారిని అనుసరించాలి. హితవు చెప్పేవారిని గౌరవించాలి. మన తప్పులు సరిదిద్దే వారిని ఆదరించాలి.
చెడువారిని దూరంగా ఉంచాలి, మంచివారితోనే స్నేహం చేయాలి. ధర్మాన్ని తెలుసుకున్న వారు ఆనందంగా ఉంటారు. ధర్మ జీవనం ప్రశాంతత ఇస్తుంది. కృషి చేయాలి, శ్రమిస్తేనే విజయం వస్తుంది. ప్రశంస, విమర్శల వల్ల ప్రభావితం కాకూడదు, స్థిరంగా ఉండాలి. ధర్మాన్ని అనుసరించడం మనకు శాంతి ఇస్తుంది. సుఖ దుఃఖాలు అధిగమించాలి. చెడు పనుల ఫలితం చివరికి దుఃఖమే అని తెలుసుకోవాలి. తనే తన శత్రువు అవుతాడు. చెడు చేసే వ్యక్తి చివరికి నాశనం అవుతాడు. ధర్మాన్ని అర్థం చేసుకున్న వారు ఒంటరిగా ఉన్న ఆనందంగా ఉంటారు. చెడు వారితో కంటే ఒంటరిగా ఉండడం మేలు. మనము శాశ్వతం కాదని గ్రహించాలి. తెలివి లేనివాడు తనే తెలివైనవాడు అనుకుంటాడు. నిజమైన తెలివి వినయంతో ఉంటుంది. మంచివారి సమక్షంలో ఉన్న అర్థం చేసుకోకపోతే ఉపయోగం ఉండదు. తెలివైన వాడు మంచి బోధనలను త్వరగా గ్రహిస్తాడు. మన తప్పులు మనమే అనుభవించాలి. ఏది మంచిదో తెలుసుకోవాలి. పశ్చాత్తాపం కలిగించే పనులు చేయకూడదు. సంతోషాన్ని కలిగించే పనులు చేయాలి. చెడు పనులు తాత్కాలికంగా తీపిగా అనిపించవచ్చు, కానీ తర్వాత బాధిస్తాయి. చెడు పనులు భవిష్యత్తును నాశనం చేస్తాయి. మూర్ఖుడు గౌరవం కోరుకుంటాడు, కానీ నిజమైన గౌరవం మంచితనంతో వస్తుంది. నిజమైన పెద్ద మనిషి వయసుతో కాదు, మంచితనంతో గుర్తింపు పొందాలి. మంచి లక్షణాలు అలవర్చుకోవాలి. హింస కాదు, ప్రేమ, సహనం శాశ్వత పరిష్కారం. ధర్మాన్ని అర్థం చేసుకుని అప్రమత్తంగా ఉండాలి. మంచిగా ప్రవర్తించి ధర్మాన్ని అనుసరిస్తే ప్రశాంతంగా, సంతోషంగా జీవించవచ్చు. నమో బుద్ధాయ. జై భీమ్.